సెప్టెంబర్ నెలలో midhunarasi వారికి ఎలా ఉండబోతుంది, గ్రహబలం, pariharalu, poojalu గురించి తెలుసుకుందాము. midhunarasi వారికి బుధుడి అనుకూల దృష్టి ఉండటం వలన తలచిన పనులన్నీ కూడా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక వ్యాపార వృద్ధి కోసము కొత్త కొత్త ఆలోచనలు అయితే చేస్తారు వీళ్ళు. భాగస్వామ్య వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి పెట్టే వారికి లాభాలు కనిపిస్తున్న ఒప్పందాల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త వహించండి. ప్రైవేటు ఉద్యోగులకు ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా ఉంది. ఆర్థికంగా అయితే ఈ నెల మొత్తం అనుకూలంగానే చెప్పచ్చు. అయినప్పటికీ కూడా ఖర్చులను నియంత్రించుకోండి మీరు. కుటుంబంలో సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. కానీ ఒత్తిడి బాగా తగ్గించుకోవాలి. ఆహార నియమాలు పాటించడం ద్వారా శారీరక మానసిక ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. ఇక గ్రహబలం చూసుకుంటే మీకు బుధుడు అనుకూలంగా ఉండటం వలన వ్యాపారంలో విజయం ఉంటుంది. గురుడు కూడా అనుకూల దృష్టి ఉండటం వలన ఆర్థికంగా స్థిరత్వం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుజుడి ప్రభావం కొంచెం వక్రంగా ఉండటం వలన కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు కాబట్టి దానివల్ల కొంచెం ఇబ్బంది పడతారు. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండండి నిర్ణయాలు తీసుకునేటప్పుడు. ఇక pariharalu, poojalu గురించి తెలుసుకుందాము. ఈ మాసంలో విష్ణువుని ఆరాధించండి ఎక్కువగా. బుధవారాల్లో ఉపవాసం ఉండండి. గణపతిని పూజించడం వలన మీకు సుఫలితాలు ఎక్కువగా వస్తాయి. అలాగే దాన ధర్మాలు చేయడం వలన కూడా గ్రహదోషాలు తగ్గి మరింత అనుకూలంగా ఉంటుంది. దాన ధర్మాలు అనేవి మీ ఆర్థిక స్తోమతని బట్టి చేయండి.